ప్రతి ఒక్కరికి కూడా ఒక ఆశ ఉండిపోయింది. ఆశ ఉంటుంది. వారికి తగ్గట్టు ఆశ కలిగి బ్రతుకుతున్న వారు ముందుకు చాలా మందిని మనం చూడగలుగుతూ వస్తూ ఉంటున్నాం. ఈ పూట ఈ మాటలు వింటున్నా దేవుని బిడ్డలారా, మరి నీ ఆశ ఏంటో నాకు తెలియదు, కానీ ఈ రాత్రి ప్రభు నీతోనే మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసా? ఆశ కలిగిన ప్రాణాన్ని దేవుడు తృప్తిపరచబోతున్నాడు. ఆయన దేవుడు తృప్తిపరచబోతున్నాడు. నీవు నమ్మితే నీ నమ్మిక చొప్పున దేవుడు కార్యము చేయబోతున్నాడు. నువ్వు వేటి విషయంలో ఆశపడుతున్నావో ఆ ఆశను దేవుడు తీరుస్తాడని నువ్వు నమ్మగలిగితే ఆ నమ్మికను బట్టి దేవుడు కార్యం చేయబోతున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. జూన్ నెలలో ఆశపడ్డావు కానీ నెరవేరలేదు, కానీ ఈ నెలలో ఆశపడింది నీకు దక్కబోతూ ఉంది. హల్లెలూయా. ఈ నెలలో నువ్వు ఆశపడింది నువ్వు పొందుకోబోతున్నావు. ఎప్పుడు అనంటే భక్తి, నీతి, యథార్థత ఉన్న వారి యొక్క జీవితంలో ఆయన వాక్యం అక్షరముల దేవుడు సంతోషముగా ఆశను తీర్చువాడై ఉంటున్నాడు. హల్లెలూయా. అందుకని రోజు మన ప్రభు ఎవరు అనంటే ఆశ పడిన ప్రాణమును తృప్తిపరిచే దేవుడు. మన ఆశను కూడా దేవుడు తృప్తిపరుస్తాడు.